ప్రైజ్ లాడ్ ఈరోజు దావీదు కీర్తన ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి చివరి వచనం వరకు చదువుకుందామండి తన అతిక్రమములకు పరిహారమునందువాడు పరిహారము నొందువాడు తన పాపమ్మకు ప్రాయచిత్తం నొందినవాడు ధన్యుడు యహోవచ్చత నిర్దోషి అని ఎంచబడినవాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు నేను మౌనిన ఉండగా దినమంతయు నేను చేసిన నా అర్థధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి దేవారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను నా సారము వేసవికాలమున ఎండినట్టాయెను నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని యహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకుంటేని నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు కావున నీ దర్శన కాలం మందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదరు విస్తార జల ప్రవాహములు పరలి వచ్చినను నిశ్చయంగా అవి వారి మీదికి రావు నా దాగుచోటు నీవే శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు నీకు ఉపదేశము చేసేదను నీవు నడవలసిన మార్గమును నీకు బోధించదను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను బుద్ధి జ్ఞానములు లేని గుర్రము వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకూడే అవి నీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారితోనూ కళ్ళుమితోనూ బిగింపవలను భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి యహోవా ఎందు నమికని నీ కృప ఆవరించిన్నది నీతిమంతులారా యహోవాని బట్టి సంతోషించుడి ఉల్లాసించుడి యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడే దేవుడిచ్చిన వాక్యం దీవించుగాక ఆమె అదేవిధంగా దావీదు కీర్తన ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనం నుంచి చివరి వచనం వరకు చదువుకుందామండి నీతిమంతులార యహోవాను బట్టి ఆనందగానము చేయుడే స్థుతి చేయుట యథార్థవంతులకు శోభష్కరము సితారతో ఏహోవాను స్థుతించుడి పదితంతుల స్వరమండలములతో ఆయనను కీర్తించుడి ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి యహోవా వాక్యము యర్థార్థమైనది ఆయన చేయునదంతయు నమ్మకమైనది ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు లోకము ఎహోవ కృపతో నిండి ఉన్నది ఎహోవ వాక్కు చేత ఆకాశములు కలిగెను ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగను సముద్ర జలములను రాసిగా కూర్చువాడు ఆయనే అనాథ జలములను హోట్లలో కూర్చువాడు ఆయనే లోకలందరూ ఎహోవయందు భయభక్తులు నిలపవలేను పరలో భూలోక నివాసులందరూ ఆయనకు వెరవలెను ఆయన మాట సెలవీయగా దాన్ని ప్రకారం ఆయన ఆజ్ఞింపగానే కార్యము స్థిరపరచబడెను అన్య జనముల ఆలోచనలను ఎహో వ్యర్థపరచును జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయను ఎహోవా ఆలోచన సదాకాలము నిలిచును ఆయన సంకల్పములు తరతరములకు ఉండును ఎహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యుడు ఆయన తనకు స్వాధ్యంగా ఏర్పరచుకున్న జనులు ధన్యుడు ఎహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు తానున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు వారి క్రియలన్నీ విచారించువాడు వారిని దర్శించువాడు ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు అది దాని విశేష బలము చేత మనుష్యులను తప్పింపజాలదు వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యహోవ దృష్టి ఆయన ఎందు భయభక్తలు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచిచున్నది మనం యహోవా పరిశుద్ధ నామందు నమ్మిక ఉన్నాం ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది మన ప్రాణము యహోవా కొరకు కనిపెట్టుకొని చిన్నది ఆయనే మనకు సహాయము మనకు కేడమనే ఉన్నాడు యహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము నీ కృప మా మీదలుండనే కాక దేవుడి చిన్న వాక్యం కాక ఆమె